మనం ఇలా అడుగుతామేమో కానీ ఆయన ఎక్కడ అడిగిన దాఖలాలు లేవు. అంటిల్ డెత్, ఈ సిలువ మరణము ద్వారా, సిలువలో మరణించే సమయం వరకు కూడా అడిగినటువంటి దాఖలాలు లేవండి. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. కానీ ఈరోజు అడుగుతున్నాడు నిన్ను నన్ను మనల్ని ఏమని తెలుసా? నేను దప్పి గొనుచున్నా, I'm thirsty, నాకు దాహం అవుతుంది, దాహం అవుతుంది, దప్పిక అవుతుందని చెప్పేసి చెబుతున్న మాట మనము గమనిస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం. లేఖనాలు మనం చూస్తే యేసు ప్రభు వారు సుకారను బావి దగ్గరకు సమరయ స్త్రీ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, సుకారను ఊరిలో ఆ నీళ్లు చేదుకోవడానికి వచ్చినటువంటి సమరయ స్త్రీ ఆ బావి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అన్న మాట ఏంటో తెలుసా? ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా మరలా దప్పికొనును, కానీ నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరెన్నటికనే దప్పికొనడు. దేవునికి స్తోత్రం. ఆమెమో, ఆ సమరయ స్త్రీ ఏమో నీళ్ల కోసం వచ్చింది, అది మధ్యాహ్నం వచ్చింది, ఎవరూ లేని సమయంలో ఎవరూ తనను చూడకూడదని వచ్చింది. కానీ యేసు చూశాడు, యేసుకు తెలుసు ఆమె స్థితి. అమ్మ నీ నీ పెనిమిటిని తీసుకున్నా అంటే నాకు పెనిమిటి లేడయ్యా. ఆయన అంటాడు, భర్తలు ఉన్నారు. కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పినప్పుడు ఆమె ఆమె హృదయం పగిలిపోతుందండి. నిజంగా ఆమె కుండ తెచ్చింది కానీ దాన్ని అక్కడే పగలగొట్టి పలహారం చేసింది. ఆయన చెప్పిన మాట అటువంటి పరివర్తన తీసుకొచ్చిందండి. ఆమె నీళ్ల కోసం వస్తే ఈయన అంటున్నాడు, ఆ నీళ్లు త్రాగేవాడు మరలా దప్పికుంటాడు, కానీ నేనిచ్చే నీళ్లు త్రాగేవాడు మరెన్నటికనే దప్పికొనడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకాస్త ముందుకు వెళితే, ఇంకా మొదటి నిబంధన పాఠంలోకి వెళ్తే యెషయా గ్రంథంలో మరొక మాట రాయబడుతుంది. యాభై ఐదు అధ్యాయంలో మొదటి వచనం, దప్పికొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారులారా రూకలు మీరు వచ్చి భోజనం చేయండి. మీకు నీళ్లు లేవా? మీకు భోజనం లేదా? ఏం పర్వాలేదయ్యా, భోజనం పెడతాను, నీళ్లు మీకు తీరుస్తాను, మీకు ఆకలి తీరుస్తాను, అమ్మా మీకు ఆకలి తీరుస్తాను, మీకు దాహాన్ని కూడా తీరుస్తాను అన్న దేవుడు, ఆ దేవుని కుమారుడు ఈరోజు ఆ సిలువలో మండుటెండలో ఆరు గంటల సేపు సమయం వేలాడుతుంటే దప్పికైందటండి, దాహమైందట. ఆ దాహాన్ని ఎవరు తీర్చాలి?
రెండు దాహాలు కూడా మనకు అక్కడ కనిపిస్తుంటాయి. ఒకటేమో శారీరకమైనటువంటి దాహం, రెండవదేమో ఆత్మీయమైనటువంటి దాహం. ఆ దాహం ఎవరంటే మనమే. ఇంకా ఆయన దాహాన్ని తీర్చనటువంటి రీతిగా ఉంటూ దప్పికొనుచున్నాను, దప్పికొనుచున్నాను, దప్పికొనుచున్నానని ప్రతి ఏటా మాట్లాడుతున్నామేమో. Am I right? ఆయన దాహాన్ని తీర్చక, ఆయన కోరికలు తీర్చక, ఆయన మాటను వినక మనము ఈ మాటను దప్పికొంటున్నామని మనం మాట్లాడుతున్నామేమో. ఆయన దాహాన్ని, దప్పికను తీర్చాల్సిన వారు మనమే. ఎందుకంటే యేసు ప్రభు వారి గురించి వేదాంతాన్ని మనం చూస్తే, వేదాంతంలో చదివితే ఫుల్లీ మ్యాన్ ఫుల్లీ గాడ్ అని రాయబడి ఉంటుంది. అంటే యేసు సంపూర్ణ మానవుడు, అట్ the same time సంపూర్ణమైన దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. యేసు ప్రభు వారు మన వంటి వాడే, అంత మాత్రమే కాదు, ఆయనలో దైవత్వం కూడా ఉంది. అందుకు సువార్థికుడైనటువంటి యోహాను యేసు ప్రభువుని ఎంత చక్కగా ఆయన దైవత్వాన్ని, మానవత్వాన్ని చూపుతూ ఉంటాడంటే, సంపూర్ణ మానవుడుగాను సంపూర్ణమైన దేవునిగాను యోహాను చూపిస్తుంటాడండి. సువార్తల్లో మనం నాలుగు సువార్తలు ఉన్నాయి బైబిల్లో. పరిశుద్ధులైన మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా, యోహాను సువార్తలు ఉన్నాయి. ఈ మూడు సువార్తలు ఒక ఎత్తు అయితే యోహాను సువార్త ఒక ఎత్తు. సంపూర్ణమైన మానవునిగాను సంపూర్ణమైన దేవునిగాను చూపిస్తాడండి. ఆయన మానవునిగాను దాహం కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఈ శరీరంలో మనము ఇలా ఉంటేనే దాహము ఆ లేకుండా, దాహం తీర్చుకోకుండా ఉండలేమే. ఈ శరీరంలో మండుటెండలో కూర్చోవాలంటే, మండుటెండలో ఆ శిలువ పైన దీబడినటువంటి స్థితిలో ఉండాలంటే ఆయనకు నిజంగానే దాహం అవుతుంది. భౌతిక దేహము, ఆత్మీయమైన దేహం. వారు ఏం చేశారో తెలుసా? అక్కడ ఉన్నటువంటి వారు దాహం అనడంతోనే చిరకతో నిండినటువంటి ఒక పాత్రను తీసుకువచ్చి దానిలో స్పాంజి స్పాంజి ముంచి ఆ చిరకను ఆయనకు త్రాగనిచ్చారట. ఇదేనయ్యా నీకు దాహం తీర్చేది అంటే. లోకం పోకడ ఎలా ఉందంటే, లోకం యొక్క మర్యాద ఎంత బాగుందంటే, ఆఖరికి కూడా ఆయనకు మంచినీళ్ళు దాహము ఇవ్వని స్థితిలో చివరగా చేతులు చేదు చిరకనే ఆయనకు దాహంగా ఇచ్చారు తప్ప దాహాన్ని తీర్చనటువంటి లోకం.